అసలు బతికాము మేము. ఇట్లా అయిందా? ఏడ చూడలే మేము ఊరు
7 కిలోలు అయితే పనికి వస్తాయి, 8 కిలోలు అయితే పనికి వస్తాయి.
ఇట్లా ఏడ చూడలే మేమైతే. మందులు భూమి చేసి రామకృష్ణారెడ్డి భూమి ఇది ఒడ్లు. ఆయన లక్ష లక్షలు కట్టాలి, ఆయన కట్టేది ఊరుకుంటాడా?
ఎట్లా కట్టాలి?
ఆయన కౌలు కట్టేది ఊరుకుంటాడా సార్?
మేము ఏం బాగుపడతాం ఇక? మేము మందు తాగి చావకపోతే ఏమున్నది సార్ ఇప్పుడు?
మందు ఒక లీటర్ తెచ్చుకొని ఇద్దరం పెళ్ళ మొగలు సస్తే పేరు ఉంటది ఊళ్ళో.
అదే ఇక ఉన్నది మాకు. 3 కిలోలు అయితేనేమో మీకు మంచిగా పనికొస్తాయి.
లేకపోతే మంచిగా లేదు ఇక.
7 కిలోల నర, 7 కిలోల నర ఒక కింటకు కట్ చేస్తే రైతు ఏం బాగుపడతాడు?
ఇంట్లో ఇంకా మందులు భూమి చేసి ఇట్లా పరిష్కారం వచ్చింది అది మాకు ఇట్లా.
7 కిలోలు, 8 కిలోలు కింటా కంటికి మేము ఏం ఇస్తాం?
వారం రోజులు
మేము ఏం బాగుపడతాం? మేము చావాలనా బతకాలనా? నా 450, 25 బస్తాలకు 13 క్వింటాలు పోతాంది. 13 క్వింటాలు అని అంటే నేను రైతు చావాలనా బతకాలనా? మందు తాగి చావకపోతే ఏముంది సార్ మాకు?